హాయ్ అండి, welcome back to real life stories. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సంయు ఆ పిలుపు ఎంతో ప్రేమ. హా అంటూ ములిగింది చిన్నగా. బాగుందా? చాలా బాగుంది ఆర్య అంటూ తనలో తానే చిన్నగా నవ్వుకొని ఆర్యన్ని హగ్ చేసుకుంది. ఊపిరాటంతగా ఆమెను హగ్ చేసుకుని ఆమె తలపై గట్టిగా ముద్దు పెట్టాడు. అతని చేష్టలకి లోకంలోకి వచ్చిన స్వీటీ వెంటనే ఆర్యన్ని వెనక్కి నెట్టి కోపంగా చూసి, ఏంటి వేషాలు వేస్తున్నావు? నేనేం చేశాను? ఓవర్ చేయకు. కావాలనే నువ్వు నీ మాయలో పడేయాలని చూస్తున్నావు. నువ్వు ఆల్రెడీ నాకు పడిపోయావా కిలాడి. ఆ విషయం నీకు అర్థం కావటం లేదు. నీ ఫేస్కి అంత సీన్ లేదు అంటూ ఆర్యన్ని వెనక్కి నెట్టి కోపంగా లోపలికి వెళ్ళింది. తనలో తానే నవ్వుకున్నాడు ఆర్యన్. నాకు ఇదే కావాలి స్వీటీ, నువ్వు నా మాయలో పడాలి, నేను నిన్ను మోసం చేయాలి. అప్పుడే ఈ ఆర్యన్ అంటే ఏంటో నీకు బాగా తెలుస్తుంది. నువ్వు అన్న మాటలు, కొట్టిన దెబ్బలు ఎలా మర్చిపోతాను? అన్నింటికీ వడ్డీతో సహా వసూలు చేయకపోతే నా పేరు ఆర్యనే కాదు అని కారెక్కి అక్కడి నుంచి వేగంగా వెళ్ళాడు. రూమ్కి వచ్చిన స్వీటీ బెడ్ మీద వాలింది. ఆర్యన్కి తనకి మధ్యన జరిగిన సంఘటన తలుచుకోగానే ఆమె బ్లర్ అయింది. చీచి, నేనేంటి వాడు అలా పట్టుకోగానే హక్ చేసుకున్నాను అని మెడ దగ్గర చేయి వేసుకొని అతను చేసిన అల్లరి పని తలుచుకుంది. ఎప్పుడు లేనిది స్వీటీ గుండెల్లో ఏదో తెలియని అలజడి, బిడియం చోటు చేసుకున్నాయి. ఇక్కడే ఆపు కారు అంటూ అరిచింది సీత. నీ ఇల్లు అదే కదా, అక్కడే డ్రాప్ చేస్తా. వద్దు. ఎందుకొద్దు? సూటిగా అడిగాడు రామ్. వస్తే స్వీటీ కోసం తలసిపోతుంది. ఆ తర్వాత జరిగే పెను తుఫాను నేను ఎలా తట్టుకోగలను? ఇప్పుడిప్పుడే అన్ని సమస్యలు సర్దుమణుగుతున్నాయి. పైగా స్వీటీ నువ్వే తన తండ్రివని తెలిస్తే నిన్ను అనరాని మాటలు అంటుంది. అమ్మ సీతాలు, ఏ లోకంలో ఉన్నావు? ఆమె ఫేస్ పై చిటిక వేస్తూ అన్నాడు రామ్ గారు. అది ఏం లేదు, నేను ఉంటున్న ఇంట్లో బామ్మగారు ఉంటున్నారు. నా గురించి ఆవిడకి పూర్తిగా తెలీదు. మీ డ్రాప్ చేయడం, లోపలికి రావటం తెలిస్తే గొడవ చేస్తుంది. ఏంటి? నొసలు చిట్లించి చూశాడు. అవును రావు గారు, నిజం. సరే, రేపు తట్టబుట్ట సర్దుకుని మన కొంపకొచ్చేయ్. రామ్ మాటలకి షాక్గా చూసింది సీత. ఏంటి ఇంటికా? నరకానికా అన్నట్టు ఆ ఎక్స్ప్రెషన్ ఏంటి? నన్ను యాక్సెప్ట్ చేసావు, నా తప్పు లేదని తెలుసుకున్నావు, మరెందుకు అలా చూస్తున్నావు? అంటే అమ్మ నాన్న కోలుకున్నాక వద్దామని. ఏ, నా దగ్గర నసుకుడు పనిచేయదు. మూసుకొని రేపు ఇంటికి వచ్చేయ్, మార్నింగ్ కార్ పంపిస్తా, అర్థమైందా? నీతో ఇదే వచ్చింది, నువ్వేదంటే అది జరిగిపోవాలి. కానీ నా మాట ఎప్పుడు విన్నావు? నా మాటకి ఎప్పుడు విలువిచ్చావు? నువ్వు మారవు, ఎప్పుడు ఇంతే, నీ పంతమే చెల్లాలి అంటావు. నాకు అక్కడే కోపం వస్తుంది. ఏ ఆపుంకా అంటూ కోపంగా చూశాడు రామ్. భయంతో బిగుసుకుపోయింది సీత. ఉఫ్, కారు దిగు, మార్నింగ్ కాల్ చేస్తాను నీకు, ఇష్టముంటే నా ఇంటికి రా, లేదంటే ఇంతకు ముందు ఎలా ఉన్నావో ఇప్పుడు అలానే ఉండు అని కార్ స్టార్ట్ చేశాడు. ఎక్కడ కారు దిగకపోతే తనని తీసుకుపోతాడన్న భయంతో ఏడుస్తూ కారు దిగింది సీత. రామ్ వెంటనే కారు పోనిచ్చాడు. అతని డ్రైవింగ్ చూసిన సీతకి అర్థమైంది రామ్ ఎంత కోపంగా ఉన్నాడో. బాధ పెట్టినందుకు క్షమించు రామ్, కానీ ఏం చేయను, నాకేం పాలుపోవటం లేదు అంటూ ఆలోచిస్తూ ఇంటికి వచ్చింది. అప్పటికే సీత కోసం ఎదురు చూస్తున్నారు జానకమ్మ, విశ్వనాథ్. సీత వచ్చేసావా? నీకోసమే ఎదురు చూస్తున్నాం తల్లి. ఈరోజు ఏంటి ఇంత లేట్ అయింది? సీత చేతిలో బ్యాగ్ తీసుకుని మరో చేత్తో వాటర్ బాటిల్ అందిస్తూ అడిగింది జానకమ్మ. అవునమ్మమ్మ అంటూ తండ్రి పక్కన కూర్చుంది. కాఫీ తీసుకొని వస్తానుండు తల్లి. సరే అమ్మమ్మ అని రామ్ మాటలు తలుచుకొని తల పట్టుకుంది. ఏం జరిగింది మా? రామ్ని కలిసావా? అవును నాన్న. మళ్ళీ గొడవ? కాదు నాన్న. మరి అని విశ్వనాథ్ గారు అడగగానే జరిగిన విషయం అంతా చెప్పింది సీత. అల్లుడు మాట్లాడిన దాంట్లో నాకేం తప్పు కనిపించలేదమ్మా. ఎంతకాలమని ఒంటరి జీవితం, ఇద్దరు కలిసి సంతోషంగా ఉండటం మానేసి. నా బాధ అది కాదు నాన్న, నాకు పిల్లలు పుట్టలేదని అబద్ధం చెప్పా. స్వీటీ కోసం ఆయనకి తెలిస్తే ఏమవుతుందో. ఏమవ్వదు, నిజం చెప్పే తల్లి, స్వీటీకి నిజం చెప్పే. నాన్న నా మాట విను అని విశ్వనాథ్ గారు చెప్పేసరికి సీత ఏం మాట్లాడలేదు. మీ మనవరాల కోసం మీకు పూర్తిగా తెలియదు నాన్న, తెలిస్తే ఇలా మాట్లాడరు అనుకొని ఆలోచిస్తూ బెడ్రూమ్కి వచ్చింది. సీత రామ్ పెట్టిన కండిషన్ అతని మాటలు తలుచుకోగానే తనలో తానే బాధపడింది. మామయ్య ఏంటి ఇంకా రాలేదు? వస్తాడు నాన్న, పనుందని బయటికి వెళ్ళారని తండ్రి పక్కన కూర్చున్నాడు శౌర్య. నిజం చెప్పరా? నిజం నాన్న. రేయ్ మీ మామయ్య నీ వేషాలు నా దగ్గర కాదు, కానీ చెప్పు ఎక్కడికి వెళ్ళాడు? అడిగితే అత్తయ్యని కలిసి వస్తాను, చూసి చాలా రోజులు అవుతుందని చెప్పాడు. సరే నువ్వు ఫ్రెష్ అవ్వు అని శౌర్య ఆలోచిస్తూ బయటకు వచ్చాడు. ఆగమేఘాల మీద గేట్ని గుద్దుకుంటూ మరి రామ్ కారు వచ్చి ఆగింది. ఆ స్పీడ్ చూసిన శౌర్య మళ్ళీ ఇద్దరు గొడవ పడి ఉంటారు, ఏంటో వీళ్ళిద్దరు మారరు అని కామ్గా బార్రూమ్కి వెళ్ళాడు. కార్ పార్క్ చేసి పెద్ద పెద్ద అడుగులతో బార్రూమ్కి వచ్చాడు రామ్. అప్పటికే గ్లాస్తో రెడీగా ఉన్నాడు శౌర్య. ఏం మాట్లాడకుండా గ్యాస్ షిఫ్ట్ చేశాడు. మళ్ళీ గొడవ పడ్డారా? లేదు కలిసిపోయాం. ఏంట్రా మామ జోకులు వేస్తున్నావు? జోకులేంట్రా నీ అబ్బా, నేను చెప్పేది నిజం అని రామ్ అనగానే వైన్ సిప్ చేస్తున్న శౌర్య దగ్గుతూ, రే ఏంట్రా నువ్వు అనేది? అవును, అయినా నేను ఎప్పుడైనా అబద్ధమాడానా? అలా షాక్ అవుతావు ఎందుకు? కలిసిపోతే సంతోషంగా ఉండాలి కానీ మరి నువ్వెందుకురా కోపంగా ఇంటికి వచ్చావు? మీ చెల్లికి ఈ మధ్యన బ్రెయిన్ ఎక్కువైంది, అంత ఎక్కువ ఎందుకని నేనే కట్ చేసి వచ్చా, అందుకే కోపం వచ్చింది రే అని శౌర్య అనగానే రామ్ కోపంగా చేతిలో ఉన్న వైన్ గ్లాస్ నేలకేసి కొట్టాడు. తనలో ఎంత రాంగ్గా బిహేవ్ చేసినా నిజం చెప్పటం లేదురా. నిజమేంట్రా? సీత నా దగ్గర ఏదో నిజం దాస్తుంది, అడుగుతుంటే చెప్పటం లేదు. అదే ఆలోచిస్తున్నా. నీకు తెలియని నిజం ఏముంటుంది? దాన్ని తక్కువ అంచనా వేయకురా. నువ్వు అనుకున్నంత మెతక మనిషి కాదు అది, నాకంటే పెద్ద కంత్రి బ్రెయిన్ అంటూ వైన్ బాటిల్ తీసుకొని తన రూమ్కి వెళ్ళాడు. రామ్ మాటలకి శౌర్య కూడా ఆలోచిస్తూ వైన్ సిప్ చేశాడు. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచింది స్వీటీ. టైం చూసింది. అప్పుడే 7 అయిపోయిందా? నేను వెంటనే షూటింగ్కి వెళ్ళాలి అని హడావిడిగా రెడీ అయ్యి బయటికి వచ్చి అమ్మ అమ్మ అంటూ సీత రూమ్కి వచ్చింది. బెడ్ మీద కూర్చొని ఉన్న సీతను చూసి, అమ్మా నేను షూటింగ్కి వెళ్తున్నా, టైం అవుతుంది బాయ్ అని చెప్పి హడావిడిగా బయటకు వచ్చిన స్వీటీ ఎదురుగా ఉన్న వ్యక్తిని చూసి షాక్ అయింది. మీరు మైకేల్ కదా? అవును స్వీటీ, బాగానే గుర్తుపట్టావు, ఎందుకు వచ్చావు అని కోపంగా అడిగింది. అంతలోనే ఆర్యన్ మాటలు గుర్తు చేసుకుంది. ఆడపిల్ల పద్ధతిగా ఉండటం నేర్చుకో. సారీ, లోపలికి రండి అంకుల్. స్వీటీ మాటలకి ఆశ్చర్యంగా చూశాడు మైకేల్. బాబుకున్నంత పొగరు బలుపు ఉండి సడన్గా కూల్గా వినయంగా అంకుల్ అంటూ సీతలా మాట్లాడుతుంది ఏంటి? అంకుల్ మిమ్మల్నే రండి. Thanks అమ్మా. ఇంతకీ మీ అమ్మగారు ఎక్కడా? అదే my friend సీత. అమ్మ రూమ్లో ఉంది అంకుల్, వెళ్ళండి. Thanks అమ్మా అని మైకేల్ ఎదురుగా ఉన్న విశ్వనాథ్ గారిని లెక్క చేయకుండా నేరుగా రూమ్కి వెళ్ళాడు. మైకేల్ పద్ధతి ఏమాత్రం విశ్వనాథ్ గారికి నచ్చలేదు. స్వీటీ మైకేల్ వాళ్ళ అమ్మ రూమ్కి అలా వెళ్ళటం ఏమాత్రం తనకి నచ్చలేదు. స్వీటీ షూటింగ్కి వెళ్తున్నావు కదా, జాగ్రత్త, తొందరగా ఇంటికి వచ్చాయి. సరే అమ్మమ్మ అని గుమ్మం వరకు వెళ్ళిన స్వీటీ ఎందుకో మైకేల్ మీద అనుమానం వచ్చి, అమ్మమ్మ. ఏంటి తల్లి? ఆ కాఫీ ఎవరికమ్మమ్మ? నీకే తెచ్చే తల్లి, టైం అయిపోయింది కదా, అడిగితే చిరాకు పడతావని అడగలేదు, నాకివ్వు అమ్మమ్మ అని ఆ కాఫీ కప్ తీసుకొని సీత రూమ్కి వెళ్ళింది. స్వీటీ సోఫాలో కూర్చున్న విశ్వనాథ్ గారు కోపంగా ఫోన్ తీసుకున్నారు. ఎవడు వీరు? డైరెక్ట్గా నా కూతురు రూమ్కి వెళ్ళాడు. ఈ విషయం అల్లుడికి చెప్పాలి, వీడికి బాగా తాట తీస్తాడని రామ్కి కాల్ చేయబోయి అంతలోనే స్వీటీ కోసం సీత పడుతున్న టెన్షన్ తలుచుకొని స్వీటీ షూటింగ్కి వెళ్ళని అప్పుడు ఫోన్ చేసి ఈ ఫోటో కోసం అల్లుడికి చెప్తాను అనుకున్నాడు. ఆలోచనలో ఉన్న సీత, ఏంటి మేడం హాస్పిటల్కి వెళ్ళరా? ఆ రాక్షసుడా వెళ్తాను, అప్పుడే ఎందుకు వచ్చేసావు? నైట్ కదా, పీక నొక్కి చంపేలా చేసావు. ఎవరు నేనా? ఎదురుగా ఉన్న చైర్లో కూర్చొని అడిగాడు మైకేల్. ఆ నువ్వు అంటూ మైకేల్ని చూసి షాక్ అయింది సీత.
నువ్వెందుకు వచ్చావు? నీకేమైనా పిచ్చా? పిచ్చే సీత, నువ్వంటే పిచ్చి. అప్పుడే వచ్చిన స్వీటీ ఆ మాటలు విని కోపంగా పిడికిలు బిగించింది. మైకేల్, పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే ఊరుకునేదే లేదు. ఎన్ని సంవత్సరాల నుంచి లవ్ చేస్తున్నాను, ఒక్కసారి కూడా నా మీద కనకరించవా? నువ్వు మాట్లాడుతుంది రామ్ భార్యతో, ఆ విషయం గుర్తుపెట్టుకొని మాట్లాడు. కనీసం మనిషిగా చూడని అతని కోసం నువ్వు ఇంకా భర్త అంటున్నావంటే నీ పిచ్చితనానికి ఏమనాలి? చూడు మైకేల్, రామ్ కోసం నాకు తెలుసు, నువ్వు రామ్ టాపిక్ తీసుకురాకు. ఎందుకు తీసుకురాకూడదు? అతని కోసమే కదా నువ్వు నన్ను దూరం పెడుతున్నావు మైకేల్ అంటూ కోపంగా అరిచింది సీత. ఏంటి కోపం వచ్చిందా? నీ ప్రమేయం లేకుండా నీ జీవితంలో వచ్చాడు, బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు, చివరికి నీ ప్రేమను దూరం చేశాడు. అలాంటి నువ్వు రామ్ని వెనకేసుకుని వస్తున్నావంటే నిన్నేమనాలి? అసలు నువ్వెవరు నా విషయంలో కలుగు చేసుకోవటానికి? మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, లేదంటే నువ్వు నన్ను ఏం చేయలేవు సీత. స్వీటీ కోసమే కదా నువ్వు ఇన్ని మరో పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉన్నావు. ఇంకా ఎన్ని రోజులు ఒంటరితనం? నీకోసం నువ్వు ఆలోచించవా? నీ సంతోషం కోసం, నీ ఫ్యూచర్ కోసం. అసలు మైకేల్ మాటలు పూర్తి కాకుండానే చార్జ్ పెట్టి ఒకటి ఇచ్చింది సీత. మైకేల్ షాక్ అవ్వలేదు. ఆమె కొట్టినందుకు లోపలే సంతోషించాడు. స్వీటీ అలానే చూసింది. అసలు నా లైఫ్ ఎలా ఉంటే నీకెందుకు? రెండో పెళ్లి చేసుకోమని నువ్వు నాకేం సలహాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. నా సంతోషం, నా లైఫ్ అన్నీ నా సంయుక్త, దాని జీవితమే నాకు ముఖ్యం. ఇంకోసారి నా ఇంటికి వచ్చి ఇలా రూమ్కి వచ్చి నా పర్సనల్ విషయాలు కలుగు చేసుకున్నా అసలు ఊరుకునే లేదు. నీ జీవితం ఏంటో నువ్వు చూసుకో, ప్లీజ్ వెళ్ళు ఇక్కడి నుంచి అని సీత రెండు చేతులు జోడించగానే వెళ్ళిపోతాను, కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నిన్ను ప్రాణంగా ప్రేమించే మైకేల్ ఉన్నాడు అని, ప్రాణం పోయే వరకు అసలు వదలడు అని అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళగానే స్వీటీ సీతను చూసింది. ఏడుస్తూ బెడ్ మీద కూర్చొని కాఫీ పక్కన పెట్టి పరుగున బయట వచ్చి మైకేల్ కోసం చూసింది. అప్పటికే మైకేల్ కార్ డోర్ ఓపెన్ చేస్తుంటే అంకుల్ మీతో మాట్లాడాలి అని స్వీటీ అనగానే మైకేల్ కన్నింగా నవ్వుకున్నాడు. అనుకుంటుదే జరుగుతుంది, ఇదే కదా నాకు కావాల్సింది అనుకోని, చెప్పమ్మా మీతో మాట్లాడాలి. ఏంటి మీరు మా అమ్మని లవ్ చేస్తున్నారా? నీకెలా తెలుసు స్వీటీ? ఏం తెలియనట్టు అడిగాడు మైకేల్. మీ మాటలన్నీ విన్నాను అంకుల్, మిమ్మల్ని ఒకటి అడగనా? మా నాన్న అంత రాక్షసుడా? మా అమ్మని అన్ని బాధలు పెట్టారా? స్వీటీ మాటలకి మైకేల్ చిన్నగా నవ్వాడు. అవునమ్మా, చాలా బాధలు పెట్టారు, అంతా ఇంత కాదు. ఒక రకంగా మీ అమ్మ చనిపోవాలి. రామ్కి సీతకి మధ్య జరిగిన విషయాన్ని పూసగుచ్చినట్టు చెప్పి లాస్ట్కి స్వీటీ దృష్టిలో రామ్ని విలన్ చేసి తను హీరో అయ్యేలా చేశాడు. ప్యాలెస్లో ఇంకా మీ అమ్మ చనిపోతుందేమో అని భయమేసి నేనే మీ అమ్మని ఎత్తుకొని వచ్చేసా. కానీ ఏం లాభం, అప్పటికే మీ అమ్మ రామ్ చేసిన మోసం తట్టుకోలేక చివరికి నన్ను యాక్సెప్ట్ చేయలేక కడుపులో నువ్వు ఉన్నావని నీకోసం బ్రతకాలని అందరికీ దూరంగా వచ్చేసింది. లేదంటే అప్పుడే చనిపోయేది. ఆసరిచ్చిన నాతో కూడా చెప్పింది నాకెవ్వరు వద్దని అని మైకేల్ అనగానే స్వీటీ ఏం మాట్లాడలేదు.
ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా? మీ నాన్న కోసం తెలియదు స్వీటీ, తన పంతం పట్టుదల అవతల వ్యక్తి కోసం అస్సలు ఆలోచించడు అని కారు స్టార్ట్ చేసి వేగంగా పోనిచ్చాడు. ఇంతకు ముందు రామ్ కోసం సీత చెప్పిన మాటలు, మైకిల్ చెప్పిన మాటలు అన్నీ తలుచుకుని బ్రెయిన్కి పదును పెట్టి కోపంగా పిడికిలు బిగించి ఆమె ప్రమేయం లేకుండా కంట్లో తడి అలుముకుంది. కోపంగా కారెక్కి షూటింగ్కి బయలుదేరింది స్వీటీ. స్వీటీ వెళ్ళగానే విశ్వనాథ్ కోపంగా రామ్కి ఫోన్ చేశాడు. మైకేల్ కోసం జానకమ్మ చెప్పడంతో విశ్వనాథ్ గారికి కోపం ఆగలేదు. మిర్రర్ ముందు తనను తాను చూసుకొని రెడీ అవుతున్న రామ్ విశ్వనాథ్ దగ్గర నుంచి ఫోన్ రావడంతో ఈ టైంలో మామ దగ్గర నుంచి ఫోన్ ఏమై ఉంటుంది అనుకుని ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో మామయ్య. అల్లుడు ఎక్కడున్నావు? షూటింగ్కి వెళ్ళావా లేదంటే ఇంకా ఇంట్లోనే ఉన్నావా? ఇంకా ఎక్కడుంటాను మామయ్య, ఇంట్లోనే. షూటింగ్ ఇంకా వెళ్ళలేదు. ఏమైంది? వాయిస్కు ఘాటుగా ఉంది. నా పెళ్ళం చట్నీలో కాస్త పచ్చిమిర్చి ఘాటు డోసు పెంచిందా మామయ్య? నవ్వుతూ అడిగాడు రామ్. ఇప్పుడు నేను చెప్పేది వింటే పచ్చిమిర్చి ఘాటు కాదు, ఏకంగా అగ్నిపర్వతం బద్దలవుతుంది నీకు అనుకుని. అల్లుడు ఏమైంది మామ, గ్యాప్ ఇస్తున్నావు, బాగా మండుతుందా ఏంటి? ఇప్పుడు నేను చెప్పేది వింటే మండేది నాకు కాదు నాన్న, నీకు. ఏంటి మామ విషయం? నా పిల్లం నా దగ్గరికి రానంటుందా? రాకపోయినా పర్వాలేదు, దాన్ని ఎలా నా దగ్గరికి రప్పించుకోవాలో నాకు బాగా తెలుసు. అల్లుడు ఒక్కసారి నీ బుర్ర ఎక్కడ పెడతావు? ఏంటి మామ అంత మాట అనేసావు? ఇక్కడ నీ కాంపిటీషన్ మొదలవుతుంది అల్లుడు. కాంపిటీషన్ ఏంటి మామ, అసలు ఏం మాట్లాడుతున్నావు? పొద్దున్నే ఫుల్ బాటిల్ కానీ వేసేసావా ఏంటి? నాకు దగ్గర అల్లుడు దొరికాడు అనుకుని వాడెవడో మైకేల్ అంట ఏకంగా ఇంటికొచ్చి సీత రూమ్కి వెళ్ళి చాలాసేపు మాట్లాడాడు. అప్పటి వరకు మంచి జోష్గా ఉన్న రామ్ విశ్వనాథ్ గారి మాటలు వినగానే అతని రూపం ఉగ్ర రూపంగా మారిపోయింది. ఇప్పుడు మా అల్లుడికి బాగా మండుతుందనుకుంటా కామయ్యాడనుకుని, హలో అల్లుడు, ఎవరో ఇంటికి వచ్చి నా బెల్లా రూమ్కి వెళ్తే చూస్తూ నువ్వేం చేస్తున్నావు? రామ్ మాటలు ఎంత గంభీరంగా వచ్చాయంటే విశ్వనాథ్కి నుదుటిని చెమటలు పట్టేశాయి. అల్లుడు అసలు మామయ్య మైకేల్ నా సూత రూమ్కి వెళ్ళాడా? అవును అల్లుడు. అప్పటి వరకు రామ్తో వెటకారంగా మాట్లాడిన విశ్వనాథ్ గారికి రామ్ వాయిస్లో బేస్ వచ్చేసరికి తెలియకుండా నేను నుదుటిని చెమట పట్టేసింది. హలో మామయ్య. ఉన్నానల్లుడు. నీ కూతురు వాడిని ఎలా రూమ్లోకి రానిచ్చింది? అసలు వాడెందుకు నా సీత దగ్గరికి వచ్చాడు? ఏం మాట్లాడాలో తెలియక విశ్వనాథ్ భయంగా ఫోన్ కట్ చేసి, దేవుడా, కూతురుగా ఉన్న సింహం తోక పట్టుకొని లాగితే ఇలానే ఉంటుందేమో అనుకొని తనలో తానే టెన్షన్ పడ్డాడు. మైకేల్ హద్దులు దాటేశావు మైకేల్, వస్తున్నా అంటూ కోపంగా ఎదురుగా ఉన్న అద్దాన్ని బల్లోన బద్దలు కొట్టాడు రామ్. అతని కోపానికి రూమ్లో ఉన్న ఖరీదైన వస్తువులు టపటపా పగిలిపోయాయి. రామ్ కోపానికి రూమ్ నుంచి సౌండ్ రావడంతో శౌర్య కంగారుగా రూమ్కి వచ్చాడు. రామ్ ఏమైందిరా అని అంతలోనే ఆలోచిస్తూ భయంగా చూశాడు. రే ఏం లేదు శౌర్య, ఇక్కడ ఫోన్ కట్ చేసిన విశ్వనాథ్కి కాళ్ళు చేతులు ఆడటం లేదు. నుదుటిన పట్టిన చెమట తుడుచుకుని ఎదురుగా ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని బీపీ టాబ్లెట్ వేసుకున్నారు. ఏమైంది నాన్న టెన్షన్గా ఉన్నారు? ఏం నాన్న అంటూ కంగారుగా వచ్చింది సీత. సీత ఏమైంది నాన్న? రామ్ వస్తున్నాడమ్మా, కానీ మైకేల్ విషయం తెలిసింది అని విశ్వనాథ్ గారు అనగానే సీత రెండు కళ్ళు పెద్దవి చేసి షాక్తో బిగుసుకుపోయింది.
ఇంకా ఉంది. Thanks for watching.